హలో అందరికి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మై ఫిట్నెస్ అండ్ లాగ్స్ ఛానల్ ఈరోజు నా వర్కౌట్స్ వచ్చేసి ఫుల్ బాడీ వార్మప్స్ ఫస్ట్ అయితే ఫస్ట్ వార్మప్స్ హెడ్ బెండింగ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ అండ్ టెన్ నెక్స్ట్ వచ్చేసి సైడ్ వన్ Two, three, four, five, six, seven, eight, nine, ten. 3 4 5 6 next Jesse. head up and down One, two, three, four, five, six, seven. 8 9, ten, eleven. next to jaise one, two, three, four, five, 6, 7, 8, 9, 10. anti clock 1, 2, 3, 4, five, six, seven, eight, nine, ten. next to jaise full hands rotation 12345678910 anti clock 1 2

Seven, eight, nine, ten. 8 9 10 next to see side bendings One, two, three, four, five, six, seven, eight, nine, ten. next side 1 One, two, three, four, five, six, seven, eight, nine, and 10 next to Jesse hip rotation 1 two, three, four, five, six, seven, eight, nine, and 10 anti వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ అండ్ టెన్ నెక్స్ట్ వచ్చేసి లెగ్స్ ఎలా దూరం పెట్టేసి మనం ఫుడ్ని టచ్ చేయాలి త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ అండ్ టెన్ లెవెన్ ఫ్రంట్ అండ్ బ్యాక్ బెండింగ్ దీనివల్ల మనకి బ్యాక్ పెయిన్ అనేది రాకుండా ఉంటుంది టోటల్ టెన్ కౌంట్ చేశాను బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఈ ఎక్సర్సైజ్ చాలా యూజ్ అవుతుంది నెక్స్ట్ వచ్చేసి నీ రొటేషన్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ యాంటీ క్లాక్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ అండ్ టెన్ నెక్స్ట్ వచ్చేసి వర్క్అట్స్ ఫుల్ బాడీ వర్కౌట్స్ ఇవి వచ్చేసి ఫస్ట్ వర్కౌట్ వచ్చేసి క్లాపింగ్ 2 3 4, 5, 6, 7, 8, 9, 10 11 12 13 ఫోర్టీన్ ఫిఫ్టీన్ నెక్స్ట్ వచ్చేసి కాసేపు రెస్ట్ తీసుకోవాలి వర్కౌట్స్కి వర్కౌట్స్కి మధ్య ట్వంటీ సెకండ్స్ అయినా రెస్ట్ ఉండాలి డబుల్స్ ఇవేనా డంబుల్స్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ అండ్ ఫిఫ్టీన్ షోల్డర్ దగ్గర అండ్ ఆర్మ్స్ దగ్గర ఫ్యాట్ బర్నింగ్కి యూజ్ అవుతుంది ఈరోజు ఫస్ట్ సెట్కే ఫుల్ స్వెట్ వస్తుంది నెక్స్ట్ వచ్చేసి లంచెస్ ఫ్రంట్ లంచెస్ వన్ టూ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ బోత్ సైడ్ కౌంట్ చేయాలి చాలా ఇసం వస్తుంది నెక్స్ట్ వచ్చేసి క్రంచెస్ వన్ టూ 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 నెక్స్ట్ వచ్చేసి మనం స్క్వాట్ పొజిషన్ పెట్టేసి స్టే రన్నింగ్ ఉన్న ప్లేస్లోనే రన్నింగ్ చేయడం జాగింగ్ లాగా నేను ఒక ట్వంటీ సెకండ్స్ కౌంట్ చేసుకున్నాను మీ పాజిబుల్ ట్వంటీ సెకండ్స్ అనే కాకుండా మన పాజిబుల్ని బట్టి మనకి ఎంతవరకు అవుతే అంతవరకు చేయండి రెస్ట్ ట్వంటీ సెకండ్స్

ఎయిటీన్ ట్వంటీ చేద్దాం అనుకున్నాను కనీగా కంట్రోల్ అవ్వలేదు నెక్స్ట్ వచ్చేసి డాంకీ పొజిషన్లో లెగ్ రేస్ చేయడం వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ నెక్స్ట్ సైడ్ నెక్స్ట్ సైడ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ బ్యాక్ సైడ్ ఫ్యా ఫ్యాట్ బర్న్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది నెక్స్ట్ వచ్చేసి లెగ్స్ రేసింగ్ రేస్ చేయడం మనకి పొట్టపైన బరువు పడుతుంది చాలా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ అసలు చాలా అంటే చాలా ఎఫెక్టివ్ వర్కౌట్ మనం ట్వెల్వ్ కన్నా ఎక్కువ చేయలేం కూడా అసలు చాలా పొట్ట కొవ్వు కరగాలంటే ఈ వర్కౌట్ కంపల్సరీ నెక్స్ట్ వచ్చేసి రివర్స్ క్రంచెస్ ఇది కూడా చాలా బాగా యూస్ అవుతుంది పొట్టపైన చాలా మంచి ఎఫెక్టివ్ పడుతుంది చాలా ఆయసం వస్తుంది స్వెట్ ఒక వైపు స్వెట్ చాలా అంటే చాలా వస్తుంది స్టార్ట్ రివర్స్ క్రంచెస్ 2 3 4 5 6 7 8 9 10 11 12, 13 14 అసలు చేస్తున్నప్పుడు మీకు తెలుస్తుంది పుట్టని ఇలా ప్రెస్ చేస్తున్నట్లుగా అవుతుంది చాలామందికి డెలివరీ తర్వాత పుట్ట వేలాడుతూ ఉంటుంది కదా నాకైతే చాలా అంటే చాలా తెలియని వాళ్ళు ఎవరైనా వాకింగ్కి వెళ్ళినప్పుడు అయితే స్టార్టింగ్లో ఒక ఆంటీ అడిగింది నువ్వు ప్రెగ్నెంట్ అమ్మ అని అడిగింది నాకు ఇది చాలా షేమ్గా అనిపించింది అంత పుట్ట ఉంది నాకు కానీ వర్కౌట్స్ చేస్తుంటే చాలా తేలిగ్గా అనిపిస్తుంది పొట్ట ఉన్నా కూడా అంత బరువుగా అనిపించట్లేదు చాలా వరకు లూజ్ లూజ్గా అయిపోయింది కానీ మమ్మీ టమ్మీ పోవాలంటే మాత్రం అట్లీస్ట్ వన్ ఇయర్ అయినా ఇలా వర్కౌట్స్ చేస్తేనే పోతుంది డాంకీ కిక్స్ నెక్స్ట్ వచ్చేసి త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ 9 and ten eleven twelve thirteen fourteen fifteen next side one two three four five six seven eight నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ చాలామందికి వెనకాల సీట్ ఎక్కువగా ఉంటుంది బ్యాక్ అది తగ్గడానికి మంచిగా యూజ్ అవుతుంది అసలు ఇంకా నేను ఇదే నా ఫస్ట్ సెట్ నేను వర్కౌట్ స్టార్ట్ చేసి ఫస్ట్ సెట్ ఏది అయినా కూడా ఫుల్ స్వెట్ వస్తుంది త్రీ సెట్స్ అయిపోయేసరికి ఇంకా ఎంత స్వెట్ వస్తుందో నెక్స్ట్ వచ్చేసి ఇంకా అయిపోయింది నా పని అన్నట్టుగా పెట్టాను కదా ఫేస్ లాస్ట్ వర్కౌట్ ప్లాంక్ ప్లాంక్ వచ్చేసి థర్టీ ఫైవ్ సెకండ్స్ ఉంచాను ఇంక్రీజ్ చేయడానికి ట్రై చేస్తున్నాను కానీ థర్టీ సెకండ్స్ వరకు అయితే కరెక్ట్గా ఉండగలుగుతున్నాను ప్లీజ్ అండి నా వర్క్ కోర్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ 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 లైక్ చేయండి లైక్ చేయడం వల్ల నా వీడియో చాలామందికి రీచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది లైక్స్ వల్లే ఈ వీడియో ఇంకొకరికి వెళ్తుంది ప్లీజ్ డూ లైక్ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి సపోర్ట్ చేయండి మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని ఎప్పుడు కోరుకుంటున్నాను అసలు చూడండి ఫస్ట్ సెట్కే ఎంత స్వెట్ వచ్చిందో నేను ఈ వీడియో లాస్ట్లో ఎడిటింగ్ చేయలేదు ఎందుకంటే మీకు స్వెట్ చూపించాలని చూడండి అసలు ఆఫ్టర్ త్రీ సెట్స్ తర్వాత కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను అది కూడా చూడండి ఇది వచ్చేసి ఆఫ్టర్ త్రీ సెట్స్ హెయిర్ నా హెయిర్ కూడా మొత్తం తడిచిపోయింది మొత్తం స్వెట్ వచ్చింది థ్యాంక్ యూ అండి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి షేర్ చేయండి ఇలాగే